యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ బాగుంటారు. ఎందుకంటే దైవ సేవకులుగా మేమందరం మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతిరోజు ప్రార్థిస్తున్నాం. మీరు మీ కుటుంబాలు దీవించబడతాయి, ఆశీర్వదించబడతాయి. ఈ యేసయ్య సన్నిధి పరిచర్యలు వేల మంది ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉన్నాయి. ప్రపంచ వ్యాప్తంగా అనేక మంది ప్రజలు ఈ యేసయ్య సన్నిధి వైపు చూస్తున్నారు. అనేక మంది అడుగుపెట్టి పాత వీరంపాలెం యేసయ్య సన్నిధిలో అడుగుపెట్టి స్వస్థత, విడుదల, ఆశీర్వాదం ఇప్పటికే కొన్ని వేల మంది వచ్చి దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు. దేని బిడ్డలారా, ఈ పరిచర్య అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండటాన్ని బట్టి ప్రభుకి మహిమ చెల్లిస్తూ ఉన్నాం. మీరు కూడా తప్పనిసరిగా రండి, ఈ ఆరాధనలో పాలు పంపులు పొందండి. గొప్ప గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మీ జీవితాల్లో చూస్తారు. దేవుడు మీ ప్రార్థనలు విని గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై వచనం. నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. I have heard your prayers. Hallelujah. అద్భుతమైన వాగ్దానాన్ని ప్రవహిస్తున్నాడు. నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించాను అని అంటున్నాడు. అవును, దేవుని సన్నిధిలో మనం చేసిన ప్రతి ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. మన దేవుడు ప్రార్థన వినటమే కాక ఆ ప్రార్థనకి జవాబిచ్చేవాడై ఉన్నాడు. దేవుని బిడ్డ, ఈరోజు దేవుని సన్నిధిలోకి వచ్చి ఏమైతే మొరపెడుతున్నావో, ఏమైతే అడగబోతున్నావో నీ మనవిని దేవుడు అంగీకరించబోతున్నాడు. అవును, మనకున్న పరిస్థితులను బట్టి, మనకున్న కష్టాలను బట్టి, మనకున్న అవసరాలను బట్టి, మనకున్న ఇబ్బందులను బట్టి మనము దేవుని సన్నిధిలో ఎన్నో రోజులుగా మొరపెడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం. ప్రభు అంటున్నాడు, నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించాను. I heard your prayers. మన ప్రార్థన దేవుడు విన్నాడని ఈ వాగ్దాన రూపంలో ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. నీ పిల్లల కొరకు ప్రార్థన చేసావు కదా, నీ ఇంటి స్థలం కొరకు, మీ ఇల్లు కొరకు, నీ పిల్లలు గర్భఫలం కొరకు, మీ పిల్లల ఉద్యోగం కొరకు, నీ వ్యాపారం కొరకు, నీ భవిష్యత్తు కొరకు ప్రార్థన చేస్తావు. ప్రభు చెప్పమంటున్నాడు, నేను నీ ప్రార్థన అంగీకరించాను, నేను నీ మనవి ఆలకించానని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి భయపడొద్దు, త్వరలోనే ఆ ప్రతిఫలాన్ని అనుభవించబోతున్నావు. ఆ అద్భుతాన్ని మీరు చూడబోతున్నారు. ఆ ఆశ్చర్య కార్యాలు ఈ నెలలో మీ కుటుంబంలో మీరు పొందుకోబోతున్నారని దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు చేసిన ప్రతి ప్రార్థన విన్నాడట, ప్రతి ఉపవాస ప్రార్థన అంగీకరించాడు. నీ కన్నీళ్లు దేవుడు చూశాడు. బలమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించబోతున్నాడు. బలహీనంగా ఉన్నవారు, అనారోగ్యాలతో ఉన్నవారు, రోగాలతో మంచాల మీద ఉన్నారు, ప్రభు మిమ్మల్ని స్వస్థపరచబోతున్నాడు. నిన్ను సాక్షిగా నిలబెట్టబోతున్నాడు. పడిపోయి నిన్ను నిలబెట్టబోతున్నాడు. చితికిపోయిన నీ జీవితం తిరిగి కట్టబోతున్నాడు. బలమైన దుర్గమ్మగా నిలబెట్టబోతున్నాడు. భయపడొద్దు. నేను, నీ పిల్లలు, నీ కుటుంబం, మీరు చేసిన ప్రతి ప్రార్థన ప్రభు ఆలకించాడట. ఆ జవాబులు మీరు త్వరలో పొందుకోబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభు నీకు స్తోత్రం.
ఎంతమంది వాగ్దానం విన్నారు? నీవు చేసిన ప్రార్థనని అంగీకరించని మనవి ఆలకించనన్న ప్రభువా. ఎంతమంది కన్నీళ్లతో వేదనతో ఏడుస్తూ ప్రార్థిస్తున్నారు, వారి మనవిని ఆలకించాలని మీరు మాట్లాడావు. యేసు నామములో వారు అడిగింది వారు పొందుకుందురు గాక, వారి కుటుంబాల ప్రతిఫలం అనుభవించుదురు గాక, ఆ అద్భుతం వారికి సొంతమవును గాక. మీరే ఒక్కొక్కరిని దీవించమని ఆశీర్వదించమని యేసు నామం పేట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మీ మనవి ఆలకించాడు కాబట్టి త్వరలో గొప్ప కార్యం మీ కుటుంబాల్లో జరగబోతున్నాయి. God bless you.